Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఎవరు వస్తారు అనే ఒక చక్కని నీతి కథను నేర్చుకుందాం. కథలో భాగంగా స్నేహితులు అందరూ కూడా కూర్చుని ఈ కథ విని, ఈ కథ నచ్చితే నా ఛానల్ లైక్ కొట్టి మీ స్నేహితులు, మిగతా స్నేహితులందరికీ కూడా ఛానల్ని షేర్ చేయండి. ఓకే, కథలోకి వెళదామా? ఒకప్పుడు ఒక కోడిపెట్ట ఉండేది. దానితో పాటు ఒక బాతు, పిల్లి, పంది కూడా ఉండేవి. అన్నీ ఒకే ఇంట్లో ఉండేవి. కోడిపెట్ట బాగా కష్టపడేది. ఇంటిని శుభ్రంగా ఉంచేది. అన్ని పనులు చేసేది. పంది, బాతు, పిల్లి సోమరిపోతులు, ఏ పని చేసేవి కావు. ఒకరోజు కోడిపెట్ట ఒక ధాన్యపు గింజను తెచ్చింది. చూస్తున్నారు కదా, ధాన్యపు గింజను ఎవరు విత్తుతారు అని అడిగింది కోడిపెట్ట. నేను విత్తను, నేను విత్తను అని బాతు, పిల్లి, పంది అన్నాయి. మా వల్ల కాదన్నాయి. ధాన్యపు గింజను కోడిపెట్ట విత్తింది. పచ్చని మొక్క వచ్చింది. నీళ్లు ఎవరు పెడతారు అని అడిగింది కోడిపెట్ట. నేను పెట్టను, నేను పెట్టను అని అన్నాయి బాతు, పంది, పిల్లి. చాలా సోమరిపోతులు కదా. అప్పుడు సరేనని కోడిపెట్ట ధాన్యపు మొక్కకు తనే నీళ్లు పెట్టింది. చక్కని పంట వచ్చింది. కోయడానికి ఎవరు వస్తారు అని అడిగింది కోడిపెట్ట. ఎవరు ముందుకు రాలేదు. కోడిపెట్ట పంటను కోసింది, గింజ కొట్టింది, పిండి చేసింది. రొట్టె చేయడానికి ఎవరు వస్తారు అని అడిగింది. నేను రాను, నేను రాను అన్నాయి పంది, బాతు, పిల్లి. ఏ ఒక్కటి ముందుకు రాలేదు. కోడిపెట్ట రొట్టెలు చేసింది.
తినడానికి ఎవరు వస్తారు అని అడిగింది. అంతే, నేనంటే నేను అని బాతు, పిల్లి, పంది ముందుకు వచ్చాయి. కోడిపెట్ట నవ్వింది. గింజ విత్తింది, పంట కోసింది, పిండి చేసింది, రొట్టె చేసింది, అంతా నేనే. అందుకని ఇప్పుడు అంతా నేనే తింటాను అన్నది కోడిపెట్ట. అన్ని రొట్టెలు కోడిపెట్ట తినేసింది. బాతు, పిల్లి, పంది అలా నిల్చుని చూస్తుండిపోయాయి. అర్థమైందా? కథ నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.